ప్రముఖ ప్రజా ఉద్యమకారుడు, హైకోర్టు సీనియర్ న్యాయవాది బొజ్జా తారకం 9వ వర్ధంతి సందర్భంగా సెప్టెంబర్ 16న ఆదివాసీ మహాసభ, దళిత సంఘం సంయుక్తంగా రాష్ట్ర ప్రభుత్వానికి పలు డిమాండ్లు అమలు చేయాలని ఆదివాసీ మహాసభ న్యాయ సలహాదారు అయినాపురపు సూర్యనారాయణ కోరారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో ఈ రోజు జరిగిన మీడియా సమావేశంలో బొజ్జా తారకం చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ, ఎస్టీ భూ నిర్వాసితులకు 4,000 కోట్ల ఆర్ అండ్ ఆర్ ప్యాకేజీ చెల్లించడంతో పాటు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ చెల్లించకుండా గృహ నిర్మాణానికి భూసేకరణ చేసిన జిల్లా కలెక్టర్లపై కేసులు నమోదు చేయాలని డిమాండ్ చేశారు. ప్యాకేజీ చెల్లించే వరకు కొత్త భూసేకరణ చట్టంలోని సెక్షన్ 46 ప్రకారం ఎటువంటి నిర్మాణాలు చేపట్టడానికి వీల్లేదని అన్నారు. ఈ మీడియా సమావేశంలో ఆదివాసీ మహాసభ ప్రెసిడెంట్ మిడియం వెంకటస్వామి, పున్నెం విష్ణు, మిడియం వెంకటేష్, ముచ్చిక రంజిత్ కుమార్, గిన్నెపల్లి వెంకటరమణ, గడుతూరి చిన్నారావు, అరగంటి వీరభద్రారెడ్డి, ఏ నాగిరెడ్డి, దళిత బహుజన వ్యవసాయ కార్మిక సంఘ నాయకులు జక్కల పాండవులు, మామిడి చిన్నారెడ్డి, షోడే పుష్ప తదితరులు పాల్గొన్నారు.
జోహార్ బొజ్జా తారకం, బొజ్జా తారకం ఆశయాలను కొనసాగిస్తాం. బొజ్జా తారకం ఆశయాలను
వేసేయండి. రామనారాయణ గారు కొద్దిగా వెనక్కి ఫోన్.
జోహార్ బొజ్జా తారకం, జోహార్ బొజ్జా తారకం. కొనసాగిస్తాం బొజ్జా తారకం ఆశయాలను, కొనసాగిస్తాం బొజ్జా తారకం గారి ఆశయాలను.
ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి హైకోర్టు సీనియర్ న్యాయవాది శ్రీ బొజ్జా తారకం గారి 9వ వర్ధంతి సందర్భంగా ఎస్సీ ఎస్టీల సమస్యల మీద రాష్ట్ర ప్రభుత్వానికి మీడియా ద్వారా కొన్ని సమస్యలను తీసుకువెళ్లాలని ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన 2004లోనే దేవీపట్నం ఈ ప్రాంతం అంతా కూడా పర్యటించి పోలవరం ప్రాజెక్టు విషయంలో ఆదివాసీలను చైతన్యం చేయడం జరిగింది. ప్రధానంగా ఈరోజు ఎస్సీ ఎస్టీలకు సంబంధించినటువంటి మా డిమాండ్స్ ఏంటంటే, గత ప్రభుత్వం ఇళ్ల గృహ నిర్మాణాల కోసం 68,361 ఎకరాలు సేకరించింది. ఇందులో సగం భూమి గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, మిగతా సగం భూమి ప్రైవేట్ భూమి సేకరించారు. అందులో 20,000 ఎకరాల వరకు కూడా బీఫార్మ్ పట్టాలు ఉన్నాయి. సో అర ఎకరాలు ఇచ్చారు చాలామందికి. ఇంచుమించు 40,000 కుటుంబాలుకి కాంపెన్సేషన్ ఇచ్చారు, భూమి కాంపెన్సేషన్ ఇచ్చారు. కానీ కొత్త భూసేకరణ చట్టం ఏం చెబుతుందంటే భూమి కాంపెన్సేషన్తో పాటు ఆర్ అండ్ ఆర్ ప్యాకేజ్ కూడా ఇవ్వాలి.
2224 జీవో కింద 10 లక్షల రూపాయలు R&R package ఇస్తామని ప్రభుత్వం జీవో కూడా విడుదల చేసింది. ఈ మేరకు 4,000 కుటుంబాలకి, 40,000 కుటుంబాలకి 4,000 కోట్ల రూపాయలు ప్రభుత్వం చెల్లించాల్సి ఉంది. గత ప్రభుత్వం ఇవ్వలేదు, ఈ ప్రభుత్వం వెంటనే చెల్లించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా అసలు ఈ భూసేకరణ R&R ఇవ్వకుండా అసలు భూసేకరణే చేయకూడదు. భూసేకరణ చేశారు కాబట్టి ఆ భూసేకరణ చేసినటువంటి కలెక్టర్ల మీద కేసులు నమోదు చేయాలని చెప్పేసి కోరుతున్నాం. కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 ఏం చెప్తుందంటే R&R ఇవ్వకుండా ఆ భూమిని ఉపయోగించకూడదు. ఆ భూమిని గృహ నిర్మాణాలకైతే గృహ నిర్మాణం చేయకూడదు, ప్రాజెక్టులకైతే దేని నిమిత్తం అయితే తీసుకున్నారో అది ఉపయోగించకూడదు, పూర్తిగా R&R చెల్లించేటంత వరకు అని కొత్త భూసేకరణ చట్టంలో సెక్షన్ 46 చెప్తుంది. కాబట్టి ఈ మేరకు నిబంధనలకు విరుద్ధంగా భూసేకరణ చేసి ఇప్పటివరకు కూడా R&R package చెల్లించినటువంటి ప్రభుత్వం వెంటనే చెల్లించాలి. ఈ మేరకు కలెక్టర్ల మీద కూడా కేసులు నమోదు చేయాలని కోరుతున్నాం. అదేవిధంగా జీలుగుమిల్లి మండలంలో ఇప్పుడు నేవీకి సంబంధించినటువంటి ఆయుధ ఫ్యాక్టరీ ఒకటి తీసుకురావాలని ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. గత ప్రభుత్వం హయాంలోనే ఇది ప్రతిపాదన వచ్చింది. అయితే అక్కడ గ్రామస్తులందరూ కూడా తీర్మానాలు చేయడం వల్ల, వాళ్ళందరూ కూడా ఆందోళన చేయడం వల్ల ఆ ప్రభుత్వం విరమించుకుంది. ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం మళ్ళీ ఆ ప్రతిపాదన తీసుకొచ్చి అక్కడ పెట్టాలని ప్రయత్నిస్తున్నారు. దీంట్లో ఎంపీ పాత్ర కూడా ఎక్కువ ఎందుకుందంటే ఇక్కడ ఆ పుట్ట మహేష్, ఆయన మహేష్ కుమార్ అన్న ఆయన ఈ నాన్ ట్రైబ్స్ అది 1600 ఎకరాలు, ఈ 1600 ఎకరాల్లో 1500 ఎకరాలు నాన్ ట్రైబ్స్ పేరు మీద ఉన్నాయి. కానీ వాస్తవంగా ట్రైబుల్ ఆక్రమణలో ఉన్నారు. 30-40 సంవత్సరాల క్రితం నుంచే వాళ్ళు లేరు నాన్ ట్రైబ్స్ ఎవరు కూడా భూమిలోని, కానీ పట్టాలు గతంలో వాళ్ళ పేరు మీద ఉన్నాయి. దీన్ని ఏంటంటే ఏదో విధంగా వదిలించుకోవాలని నాన్ ట్రైబ్స్ ప్రయత్నిస్తున్నారు. ఎలాగూ మనం లేము కదా, గిరిజనులు ఉన్నారు, నష్టపరిహారం మనకు వస్తుంది కదా అని వాళ్ళు ఈ భూములన్నీ తీసేసుకోమని ఎంపీల మీద ఒత్తిడి తీసుకొస్తున్నారు అధికారుల మీద అని.
పర్లేదు పర్లేదు పర్లేదు.
దాంతో పెద్ద ఎత్తున కోట్లాది రూపాయలు వస్తాయి కదా అని చెప్పేసి అధికారులు వాళ్ళు కూడా దీన్ని పట్టుకొచ్చి బుట్టాయిగూడెంలో పెడుతున్నారు. ఇది గ్రామ సభ తీర్మానం వద్దని చేసిన తర్వాత మళ్ళీ అక్కడ పెట్టడం అనేది అది చట్టవిరుద్ధం. కాబట్టి ఈ ఫ్యాక్టరీని, నేవీ ఫ్యాక్టరీని జీలుగుమిల్లి మండల ప్రాంతంలో షెడ్యూల్డ్ ఏరియాలోకి తీసుకురాకూడదని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా 1994లో చాలా కీలకమైనటువంటి పాయింట్ ఇది. 1994లో సుప్రీంకోర్టు ఏం చేసిందంటే క్యాస్ట్ సర్టిఫికెట్లు ఆర్డీఓలు మాత్రమే ఇవ్వాలి, తహసీల్దార్ ఇవ్వకూడదని చెప్పింది. కానీ 97లో రాష్ట్ర ప్రభుత్వం రూల్స్ ఫ్రేమ్ చేసింది, క్యాస్ట్ సర్టిఫికెట్లు ఇష్యూ చేసేటటువంటి చట్టాన్ని. రూల్స్ ఫ్రేమ్ చేసినప్పుడు ఏం చేశారంటే తహసీల్దారులు ఇస్తారని చెప్పేసి రాశారు. సుప్రీంకోర్టు ఏమో ఆర్డీఓలే ఇవ్వాలని చెప్పింది, ఏడేమో తహసీల్దారులు ఇస్తారని చెప్పేసి ఫ్రేమ్ చేశారు. దీంతో ఏమవుతుందంటే కోర్టుల్లోని అవతల పక్క లాయర్లు వాదిస్తున్నప్పుడు ఆర్డీఓ క్యాస్ట్ సర్టిఫికేట్లు ఇవ్వలేదు కాబట్టి సుప్రీంకోర్టు ఆర్డీఓలు ఇవ్వాలి, తహసీల్దార్లు ఇచ్చినవి చెల్లవని చెప్పింది కాబట్టి ఆ తహసీల్దార్లే ఇచ్చారు కాబట్టి క్యాస్ట్ సర్టిఫికేట్ ఈ కేసు ఎస్సీ కింద పరిగణించడానికి లేదు అని ఎస్సీ ఎస్టీ కేసులు పోతున్నాయి. రాజమండ్రి కోర్టులో కూడా అలా పోయినటువంటి కేసులు చాలా ఉన్నాయి. అంటే ఈ పరిస్థితుల్లో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆర్డర్ ప్రకారం ఆర్డీఓలు మాత్రమే క్యాస్ట్ సర్టిఫికేట్ ఇవ్వాలి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఉన్నటువంటి రూల్స్ని వెంటనే సరి చేసుకోవాలి. దీని యొక్క నష్టం ఎంతంటే 94 తర్వాత పోటీ చేసినటువంటి ఎమ్మెల్యే కానీ, ఏళ్ళు కానీ, ఎంపీలు కానీ, లేకపోతే ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల మీద తహసీల్దార్ సర్టిఫికేట్తో పోటీ చేసిన వాళ్ళు ఎవ్వరూ కూడా ఆ ఎన్నికలు చెల్లవు. ఇప్పుడున్న ఎంపీలతో సహా ఏడు తహసీల్దార్ ఇచ్చినటువంటి సర్టిఫికేట్తో ఈ ఎలక్షనే చెల్లదు. ఎవడైనా సుప్రీంకోర్టు ఆర్డర్ కనుక ముందుకు తీసుకొచ్చేసి ఆర్డీఓలు ఇవ్వలేదు కాబట్టి ఇది చెల్లవనంటే అటువంటి అంత ప్రమాదకరమైనటువంటి పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం జాగ్రత్తలు తీసుకోవట్లేదు. వెంటనే 97 సంబంధించినటువంటి ఆ రూల్స్కి సవరణ చేసి సుప్రీంకోర్టు తీర్పుకు అనుగుణంగా సవరణ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్.